Welcome to Appa News. బీజేపీ అసత్యపు ప్రచారాలు మరోసారి బయటపడ్డాయి. రాజాపూర్ గ్రామం నుండి కాంగ్రెస్ కార్యకర్తలు బీజేపీలో చేరారని బీజేపీ నాయకులు ప్రచారం చేస్తూ తప్పుడు సమాచారమని పేర్కొన్నారు. అయితే గ్రామ సర్పంచ్ నారాయణ స్పష్టం చేశారు. బీజేపీలో చేరిన వారిలో ఒక్కరికి కూడా కాంగ్రెస్తో ఎప్పుడు సంబంధం లేదు. కాంగ్రెస్ అభివృద్ధి పనులు చూడలేక బీజేపీ అబద్ధపు ప్రచారాలు చేస్తోందని కాంగ్రెస్ నేతలు తీవ్రంగా ఖండించారు, ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏదో మేము పెద్ద ఘనకార్యం చేసినట్టు కాంగ్రెస్ పార్టీ నుంచి యాభై మంది వంద మందికి చేరికలు చేసుకున్నామని పెద్దగా చెప్పుకోవడం ఇది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడైతే ఇప్పుడు మీరు కండవలు వేసినారో వాళ్ళు మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని నిరూపిస్తే, వాళ్ళు మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని నిరూపిస్తే ఒకవేళ వాళ్ళు నిరూపిస్తే ఒకవేళ వాళ్ళను ఒకసారి మా ముఖం ముంగట తీసుకొచ్చి మేము కాంగ్రెస్లో ఉన్నాము, ఇగో బీజేపీలో పోతున్నాము ఒక మాట చెప్పమను. ఇక్కడ ఈ రాజాపూర్ ముఖంలో ముఖం బీసు పెట్టకుండా ఉంటాం. కార్యకర్తలే అయితే, మా కాంగ్రెస్ కార్యకర్తలే అయితే అలా ముఖాలు ఉంటే నా ముంగడికి వచ్చి మాట్లాడమని, కాంగ్రెస్ బాజాబ్తా పోయినా అని చెప్పమను, నేను ఒప్పుకుంటా. దానికి మందికి వాళ్ళకు సన్న బియ్యం ఇచ్చుకుంటూ వాళ్ళను ఆర్థికంగా కానీ సన్న బియ్యం ఇచ్చే వాళ్ళకు పట్టనింపే కార్యక్రమాలు మాకు ప్రభుత్వం చేస్తుంది. ఇన్ని మంచి కార్యక్రమాలు చేయంగా మీరు వచ్చి మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మా కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేయడం ఎంతవరకు సమంజసం? ఒకటే చెప్తున్నా బీజేపీ నాయకులకు, ఇంకొకసారి చెప్తున్నా, మీరు నిజంగా మగోళ్ళు అయితే, మగోడు అయితే రాజాపూర్లో ఒక మెంబర్ గెలిచి పెట్టమని ఇగో మిసాన్ దింపి సవాలు విసురుతున్నా.